అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత, ఇష్టమైన బొమ్మలు గీయటం. కార్యకర్త పిల్లలకు రంగు పెన్సిళ్లు, క్రయాన్సులు అందుబాటులో ఉంచి వారికి ఇష్టమైన బొమ్మలను వేయమని చెప్పాలి. యాక్టివిటీ బుక్ పేజీ నెంబర్ వన్లో ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీని చేపిస్తున్నారు. రండి చూద్దాం.
పిల్లలు, ఈరోజు మనం బొమ్మలు వేద్దాం, సరేనా? అయితే ఏ బొమ్మ వేద్దాం? మీకు ఏ బొమ్మ నచ్చితే ఆ బొమ్మ వేద్దాం పలక మీద. ఆ, మీకు ఏ బొమ్మలు నచ్చితే ఆ బొమ్మలు వేద్దాం, సరేనా? అయితే సరే, అయితే అందరూ బొమ్మలు వేద్దాం. నేను ఒక్కొక్కరికి పలక పుల్ల ఇస్తాను. ఓకే, అందరికి పలక పుల్లలు ఇస్తాను. మీకు నచ్చిన బొమ్మ మీ పలక మీద వేయండి, ఓకేనా? పట్టుకో పలక, పలకపుల్ల. ఇదిగో పలక పలకపుల్ల పట్టుకోండి. ఆగండి, పలక పలకపుల్ల పట్టుకోండి. పట్టుకోమా పలక పలకపుల్ల, పలక పలకపుల్ల పట్టుకో. నీ దగ్గర ఉంది కదా. నచ్చిన బొమ్మ గీయండి, ఓకేనా? సరే, ready, one two three start. గీయండి, బొమ్మలు గీయండి, మీకు నచ్చేయండి. అలాగే వేయండి. సరే పిల్లలు, మీరందరూ బొమ్మలు గీశారు కదా, ఒక్కొక్కరు వచ్చి చూపించండి నాకు. నేను ఒక్కొక్కరిని అడుగుతాను, ఎవరెవరు ఏ బొమ్మ గీశారో చెప్పండి, ఓకేనా? నీరజ, ఏ బొమ్మ గీసావో ఒకసారి చూపించమ్మా.
ఇల్లు బొమ్మ.
ఇల్లు బొమ్మ గీసావా? అయితే దీనికి పేరు రాద్దామా? దీని పేరు ఇల్లు. ఇది ఇల్లు బొమ్మ కాబట్టి ఇల్లు అని రాశాను, ఓకేనా? గీసావా చూపించు. ఇల్లు బొమ్మ గీసేవా? అబ్బా చాలా బాగుందమ్మా. ఒకసారి పలుకు ఇవ్వు. ఇది ఇల్లు కదా, దీని పేరు ఇక్కడ రాద్దామా ఇల్లు అని? ఆ చాలా బాగుంది, వెరీ గుడ్. ఏ ఇల్లు బొమ్మ.
ఇల్లు బొమ్మ.
వైషి, ఏ బొమ్మ గీసేవా ఒకసారి చూపించు. ఏంటిది? మామిడి పండు గీసేవా? ఒకసారి పలుకులు ఇవ్వు. ఇదేం పండు? మామిడి పండా? అయితే మామిడి పండు పేరు రాద్దామా? ఇక్కడ ఇక్కడ పేరు రాస్తాను. ఇది మామిడి పండు కాబట్టి మామిడి పండు అని పేరు రాస్తాను.
పండు.
మామిడి పండు.
మామిడి పండు.
ఇదిగో వైషికు మామిడి పండు గీసాడు, ఓకేనా?
ఇది ఆపిల్ పండు.
ఒక నిమిషం. విక్కీ, నువ్వేం గీసావు చూపించమ్మా. నువ్వే బొమ్మ గీసావు? ఓ మనిషి బొమ్మ గీసావా? చూపించు. ఇది ఏంటిది? మనిషి బొమ్మ. అయితే ఇక్కడ పేరు రాయనా?
మనిషి అని రాయనా? ఉమ్, ఓకే,
మనిషి.
మనిషి బొమ్మ అన్నమాట కదా. విక్కీ బాగా గీసాడా మనిషి బొమ్మ?
అయితే మంచి మంచి బొమ్మలు వస్తాయి.
ఉమ్. రిషిక, నువ్వేం నువ్వేం గీసావమ్మా? నువ్వే బొమ్మ గీసావు?
బనానా.
బనానా. ఓకే, బాగుందమ్మా బనానా. పేరు రాద్దామా మరి ఇక్కడ? బనానా పేరు రాద్దామా? ఓకే.
అది కూడా బనానా. అది బనానా, ఇది బనానా.
ఆ, అరటి పండు.
ఇది అది ఇది.
బనానాని తెలుగులో ఏమంటారు?
అరటి పండు, అరటి పండు.
అరటి పండు. ఓకేనా? బాగుంది అరటి పండు.
ఇది నేర్చుకుంటారా?
అయితే నువ్వేం బొమ్మ గీసావమ్మా? ఇల్లు బొమ్మ గీసావా?
ఇదే ఈరోజు అరటిపండు
ఓకే. అయితే ఇక్కడ ఇల్లు అని పేరు రాయనా ఇల్లు బొమ్మకి? ఇల్లు బొమ్మ, ఇల్లు బొమ్మ వేసావు కదా, అందుకే ఇల్లు అని పేరు రాసాను. సరేనా? తీసుకొని పలక బాగా గీసేవు. మేధాన్స్ ఏంటమ్మా ఇది? ఏం బొమ్మ గీసావు?
యాపిల్.
యాపిల్ బొమ్మ గీసావా? చాలా బాగుంది. అయితే ఇక్కడ యాపిల్ పండు అని రాయనా? అయితే యాపిల్ పండు అని రాస్తాను. యాపిల్ పండు.
యాపిల్ పండు.
ఆ.
చూసారు కదా, ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళకి ఇష్టమైన బొమ్మలను వేస్తున్నారు. రండి, ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేపిద్దాం. Thank you.